హలో ఫ్రెండ్స్, Vallari Creationsకి స్వాగతం. పుణ్యక్షేత్రాలలో అత్యంత కష్టమైన యాత్ర అమర్నాథ్ యాత్ర. జమ్మూ కాశ్మీర్ లోయల్లో, ఎత్తైన కొండల్లో, మంచు కొండల్లో మరపురాని యాత్ర అమర్నాథ్ యాత్ర. ఆ పరమశివుని కృపా కటాక్షాలు ఉంటేనే వెళ్ళగలిగే యాత్ర ఇది. యాత్రికులు అత్యంత భక్తి శ్రద్ధలతో పాటు తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా 5 నిమిషాలకు ఒకసారి మారే వాతావరణ పరిస్థితులను తట్టుకొని ధైర్య సాహసాలతో కూడా చేయవలసిన యాత్ర ఇది. అమర్నాథ్కి వెళ్ళాలనుకునేవారు అన్ని టెస్టులు చేయించుకొని compulsory health certificate government doctor దగ్గర నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే యాత్రకు పర్మిషన్ కూడా తీసుకోవాలి. వీటితో పాటు ఆరోగ్యం కోసం అక్కడి పరిస్థితులను తట్టుకొని యాత్ర చేసేందుకు వీలుగా ప్రతిరోజు 5 కిలోమీటర్ల దూరం నడవాల్సి ఉంటుంది. యాత్రకు వెళ్లే 2-3 నెలల ముందుగా ఈ వాకింగ్ చేయాలి. అలాగే రోజుకి 5 లీటర్ల నీళ్లు తాగాలి. ప్రతిరోజు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయాలి. బయట ఫుడ్ తినకుండా తగిన జాగ్రత్త వహించాలి. అలాగే రైస్ను కూడా తగ్గించాలి. మంచు నేల మీద జారిపోకుండా తగిన గ్రిప్పు ఉండే విధంగా బూట్లను తీసుకోవాలి. ఆ గ్రిప్పు ఉన్న బూట్లతోటి నడకను ప్రాక్టీస్ చేయాలి. అలాగే ఫ్లైట్ టికెట్స్తో పాటు హెలికాప్టర్ టికెట్స్ కూడా బుక్ చేసుకుంటాం కదండి. కానీ అక్కడ వాతావరణ పరిస్థితులను బట్టి హెలికాప్టర్స్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది. బ్యాడ్ వెదర్ వల్ల హెలికాప్టర్స్ క్యాన్సిల్ అయితే దానికి ప్రత్యామ్నాయంగా డోలీ కానీ గుర్రాలను కానీ తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. అంతేకాకుండా టైం కూడా ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. వీటికి కూడా సిద్ధపడే వెళ్లాల్సి ఉంటుంది. అలాగే వీటికి తగినట్లుగా మనీని కూడా తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. ఇక ఇక్కడికి ఏ ఏ వస్తువులు తీసుకుని వెళ్ళాలో చూద్దాం. అక్కడ నడవడానికి కానీ హెలికాప్టర్ ఎక్కడానికి కానీ ఆడవాళ్ళకి చీరల కంటే డ్రెస్సెసే కన్వీనియంట్గా ఉంటాయి. అక్కడ వాతావరణ పరిస్థితులను తట్టుకోవడానికి అనుకూలంగా డ్రెస్సెస్ లోపల థర్మల్స్ను కూడా తప్పనిసరిగా ధరించాలి. థర్మల్స్ టాప్ బాటమ్స్ రెండూ వేసుకోవాలండి. అలాగే inners, towels, bedsheets, air pillow, gloves, socks, head cap అన్నీ తీసుకోవాలి. సాక్సులు కూడా చిన్న సైజువి కాకుండా కాలు కొద్దిగా కవర్ అయ్యేట్లు, మంచు కాళ్ల మీదకి రాకుండా కొంచెం పెద్ద సైజువి తీసుకోవాలి. జర్కిన్, రెయిన్ కోటు, స్వెటరు తప్పనిసరిగా తీసుకోవాలి. మాయిశ్చరైజర్ కూడా తీసుకోవాలి. టాయిలెట్ కిట్, కర్చీఫ్స్ కూడా తీసుకుని వెళ్ళాలి.
అలాగే మనం రెగ్యులర్గా వాడే మెడిసిన్స్ అన్నీ తీసుకోవాలి. వాటితో పాటు బాడీ పెయిన్స్కి, ఫీవర్కి, మోషన్స్కి ఇలాంటి ట్యాబ్లెట్స్ కూడా పెట్టుకోండి. అలాగే బ్రీతింగ్ ప్రాబ్లం రాకుండా డైమాక్స్ అనే ఆక్సిజన్ ట్యాబ్లెట్స్ ఉంటాయండి. ఆ ట్యాబ్లెట్స్ కూడా తీసుకుని వెళ్ళండి. అమర్నాథ్కి వెళ్ళే ముందు రోజు ఉదయం హాఫ్ ట్యాబ్లెట్, రాత్రి హాఫ్ ట్యాబ్లెట్ వేసుకోవాలండి. దీనితో పాటుగా గడ్డ కర్పూరం లేదా ముద్ద కర్పూరం అంటారు కదండి, అది కొంచెం తీసుకొని కర్చీఫ్లో సన్నని మూటలాగా కట్టాలి. ప్రయాణంలో మధ్య మధ్యలో అప్పుడప్పుడు వాసన చూస్తూ వెళ్ళాలి. దీనివల్ల బ్రీతింగ్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అలాగే ఒరిజినల్ హెల్త్ సర్టిఫికెట్తో పాటు ఒరిజినల్ ఆధార్ కార్డు కూడా తీసుకుని వెళ్ళాలండి. అలాగే అక్కడ పోస్ట్ పెయిడ్ సిమ్ మాత్రమే పనిచేస్తుందండి, ప్రీపెయిడ్ సిమ్ పనిచేయదు. అందువల్ల అది కూడా ఒకటి తీసుకోవాలి. అది లేని వాళ్ళైతే టెంపరీగా కూడా తీసుకోవచ్చు. ఇక లగేజ్ విషయానికి వస్తే 15 కేజీలు, క్యాబిన్లో 7 కేజీలు, మొత్తం 22 కేజీలు మాత్రమే అలో చేస్తారండి. ఇది కాకుండా హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకుని వెళ్ళవచ్చు. మేమైతే ముందుగా ఢిల్లీ చేరుకుని ఢిల్లీ నుంచి శ్రీనగర్ వెళ్ళాము. శ్రీనగర్ నుంచి సోన్మార్గ్ వెళ్ళాము. సోన్మార్గ్లో స్టే చేశామండి. ముందుగా చెప్పటం మరిచాను, హెలికాప్టర్లో 4 కేజీలు మాత్రమే అలో చేస్తారు కాబట్టి ఒక చిన్న బ్యాగు కూడా తీసుకుని వెళ్ళండి. మనకి ఇచ్చిన స్లాట్ ప్రకారం హెలికాప్టర్ వెంబడే వస్తే దర్శనం అయిపోతుంది, లేదా పంచతరణిలో ఒక పూట స్టే చేయాల్సి ఉంటుంది. తప్పనిసరిగా అక్కడ గుడారాల్లో ఉండాలి. అందువలన హెలిప్యాడ్కి వెళ్ళే సమయంలో చిన్న బ్యాగ్లో ఒక డ్రెస్ తీసుకుని వెళ్ళండి. డ్రెస్సు, టవలు, టాయిలెట్ కిట్టు అందులో తీసుకోండి. పంచతరణిలో టెంట్లు కూడా చాలా సౌకర్యవంతంగా ఉన్నాయండి. ఒక్కొక్క టెంట్లో 6 మంచాలు ఇచ్చాడు. మనం రగ్గు కానీ బెడ్షీట్ కానీ తీసుకెళ్ళటం వేస్ట్ అండి, అది బరువు కూడా. గుడారంలో ప్రతి మంచంపై లావుపాటి రగ్గు, కప్పుకోవటానికి కూడా ఒక రగ్గు, దిండు అన్నీ ఇస్తారు. స్నానానికి వేడి నీరు కూడా ఉంటాయండి, అక్కడ కొనుక్కొని చేయవచ్చు. హెలికాప్టర్ మనం బుక్ చేసిన స్లాట్ ఆలస్యంగా రావడము, అమర్నాథ్ ఆలయం త్వరగా మూసివేయడము, వీటన్నిటి వలన చాలామంది తప్పనిసరిగా అక్కడ గుడారాల్లో ఒక పూట ఉండవలసి వస్తుంది. కానీ భయపడాల్సిన అవసరం లేదండి, అక్కడ వాతావరణానికి తగినట్లుగా గుడారాలు వేడిగా ఉంటాయి.
సౌకర్యవంతంగా భయం లేకుండా కూడా ఉంటాయి. హెలిప్యాడ్లో మనం యాత్రా కార్డు తీసుకోవాల్సి వస్తుంది. అందువల్ల మనకిచ్చిన స్లాట్ కంటే చాలా ముందుగా హెలిప్యాడ్ చేరుకోవాల్సి ఉంటుంది. Compulsory health certificate, Aadhaar card అన్నీ చెక్ చేసి వాళ్ళు యాత్రా కార్డు ఇస్తారు. ఆ కార్డుని ఐడి కార్డు లాగా మనం మెడలో ధరించవలసి ఉంటుంది. యాత్ర అయిపోయేంత వరకు అది మన మెడలోనే ఉండాలి. అమర్నాథ్ నుంచి తిరిగి వచ్చాక వీళ్ళకి మళ్ళీ ఆ కార్డును హ్యాండ్ ఓవర్ చేయాలి. సోన్మార్గ్లో స్టే చేసి చిన్న బ్యాగ్లో కావాల్సినవి తీసుకుని నీల్గ్రాంత్ హెలిప్యాడ్కి వెళ్ళవచ్చు. సోన్మార్గ్ నుంచి దాదాపు 20 నిమిషాలు మాత్రమే ఉంటుందండి. ఇక్కడి నుంచి మనం హెలిప్యాడ్లో పంచతరుణి వెళ్లాల్సి ఉంటుంది. హెలికాప్టర్స్ పంచతరణి వరకు మాత్రమే వెళతాయి. అక్కడి నుంచి అమర్నాథ్ ఆలయం 6 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అమర్నాథ్ ఆలయం మూసే లోపల ఈ 6 కిలోమీటర్ల దూరం ప్రయాణించి మనం చేరుకోవాల్సి ఉంటుంది. దర్శనం ముగిసే లోపల చేరుకోలేకపోతే మనం పంచతరణిలో కంపల్సరిగా స్టే చేయాల్సి ఉంటుంది. ఈ 6 కిలోమీటర్ల దూరాన్ని 3 మార్గాల ద్వారా చేరుకోవచ్చు. ఒకటి నడవడం, 2 గుర్రాలు, 3 డోలీలు. వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి బురదను మంచును తట్టుకొని సన్నని రోడ్డుపై అతి జాగ్రత్తగా నడవాల్సి వస్తుంది. అక్కడ చేతి కర్రలు రెంట్కి ఇస్తారండి. అవి తీసుకుంటే మనకి సపోర్టుగా ఉంటాయి. కొంతమంది ఫోల్డింగ్ స్టిక్స్ అని ఇక్కడి నుంచే తీసుకుని వెళ్తూ ఉంటారండి. కానీ అవి వేస్ట్ అండి. అక్కడ రెంట్కి ఇచ్చేవే వెదురు బొంగులు ఇస్తారు. అవి స్ట్రాంగ్గా మనకి సపోర్టుగా ఉంటాయి. వాటి మీద భారమంతా మోసి నడుస్తాం కాబట్టి అలాంటి కర్రలే మనకి ఉపయోగపడతాయి. ఇక గుర్రాల మీద వెళ్ళదలుచుకునే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా కూర్చుని భయపడకుండా ఉండాలండి. అంతేకాకుండా గుర్రాలైతే ఆలయానికి 3 కిలోమీటర్ల దూరంలోనే ఆపేస్తారు. అక్కడి నుంచి మళ్ళీ కొంచెం దూరం నడవాల్సి వస్తుంది. కాబట్టి నడవగలిగితే నడవవచ్చు, లేదా నడవలేని వారికి మాత్రం గుర్రాల కంటే డోలులే సేఫ్ అండి. ఎందుకంటే గుర్రాలను ఆలయం దాకా అలో చేయరు కాబట్టి డోలీలో వెళితేనే మనం ఆలయం దాకా చేరుకోవచ్చు. అంతేకాకుండా ఆలయం ముందు స్టెప్స్ కూడా చాలా ఉంటాయండి. డోలీల వాళ్ళైతే ఆ మెట్లన్నీ కూడా ఎక్కి పైదాకా తీసుకుని వెళ్తారు. డోలీలను సెలెక్ట్ చేసుకునే విషయంలో కూడా మరొక విషయాన్ని గమనించాల్సి ఉంటుందండి. మనం ప్రైవేట్ వ్యక్తుల దగ్గర కాకుండా గవర్నమెంట్ పర్మిషన్ తోటి డోలీలను తీసుకుంటే మనం సేఫ్గా వెళ్ళి రావచ్చు. ఎవరైనా సురక్షితంగానే తీసుకుని వెళ్తారు. కానీ మనకి కొత్త ప్రదేశం కొత్త కాబట్టి మన ధైర్యం కోసం ఈ విధంగా తీసుకోవటం వల్ల చాలా రక్షణగా ఉంటుంది. డోలీలకు గవర్నమెంట్ నిర్ణీత రుసుము వసూలు చేస్తుందండి. 7050 రూపాయలు తీసుకుంటారు.
అంతేకాకుండా మనం డబ్బు కట్టిన రసీదు, డోలీ మోసేవారి ఐడి కార్డు మన చేతికే ఇస్తారు. డోలీ వాళ్ళ ఐడి కార్డు మనం మెడలో ధరించాలి. ఆ స్లిప్పు మన దగ్గరే ఉంచుకోవాలి. తిరిగి పంచతరుణి చేరినాక మాత్రమే వాళ్ళకి రసీదు కానీ ఐడి కార్డు కానీ హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది. అతి కష్టమైన మార్గంలో కింద బురద మంచు ఉన్నా కూడా చాలా సురక్షితంగా మనకు డోలీ వాళ్ళు తీసుకుని వెళ్తారండి. అంతేకాకుండా వాళ్ళల్లో ఒకరు మనతో పాటు పైదాకా ఆలయానికి వచ్చి మనని జాగ్రత్తగా దర్శనం చేయించి మళ్ళీ కిందకి తీసుకుని వస్తారు. కొత్త ప్రదేశమైనా భాష తెలియకపోయినా ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా వాళ్ళు పడ్డ కష్టం చూస్తే టిప్పు రూపంలో ఎంత ఇచ్చినా తక్కువే అనిపిస్తుంది. పచ్చని ప్రకృతి, ఎత్తైన కొండలు, నదీ ప్రవాహాలు, మంచు పర్వతాలు జన్మలో ఒకసారైనా తప్పనిసరిగా చూసి తీరవలసిన యాత్ర అండి ఇది. ఎత్తైన గుహలో పరమశివుణ్ణి దర్శించగానే మనం పడ్డ కష్టమంతా మర్చిపోయి అత్యంత ఆనందాన్ని పొందుతాం. ఇక అమర్నాథ్ ఆలయంలో ప్రసాదాలు ఏవి అమ్మరండి. మనం దారిలో వెళ్ళేటప్పుడే ప్రసాదాలు అమ్ముతూ ఉంటారు. అవి కొనుక్కొని మనం తీసుకొని ఆలయానికి వెళితే అక్కడ పూజారి వాటిని శివుడికి నైవేద్యంగా పెట్టి మనకే మళ్ళీ ఇస్తాడు. ఇంటికి వచ్చాక అవి ప్రసాదంగా అందరికీ పంచుకోవచ్చు. అందువల్ల ప్రసాదాలను వెళ్ళేటప్పుడే తీసుకొని వెళ్ళండి. మాకైతే ఈ విషయం తెలియలేదండి, అందువల్ల వచ్చేటప్పుడు ప్రసాదాలను తీసుకున్నాము. అమర్నాథుని దర్శనం అయ్యాక తిరిగి డోలీలో పంచతరుణి చేరుకొని అక్కడ హెలిప్యాడ్లో మళ్ళీ హెలికాప్టర్ ఎక్కాల్సి ఉంటుంది. లేదా ఎవరు ఎన్నుకున్న ఇతర మార్గాల్లో వాళ్ళు వెళ్లాల్సి ఉంటుంది. హర హర మహాదేవ శంభో శంకర.